అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.
మన ఇల్లు మాత్రం గడుస్తుంది కానీ మనము ఫౌండేషన్ ఏర్పాటు చేసే అంత అయితే ఉండకపోవచ్చు ఫండ్స్ అనేవి. దాన్ని మీకు ఎలా వచ్చింది థాట్?
పోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి అంటే వన్ అవర్లో అమ్మే అక్కడ డెడ్ అయ్యి చనిపోయి ఉంది.
మరి ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా మరీ అంత రిచ్ కాదు.
లేదు.
Then మరి ఇంట్లో ఏం అనలేదా నువ్వు ఇలా చేస్తున్నప్పుడు, ఈ ఫౌండేషన్ ఏర్పరిచినప్పుడు?
అంటే ఫస్ట్ మా ఫస్ట్ మా చుట్టాలు కానీ, మా ఫ్రెండ్స్ కానీ, మా ఫ్యామిలీ కానీ ప్రతి ఒక్కరు అరే మనకి ఎందుకురా ఇవన్నీ,
సో ఇప్పటి వరకు మీరు మీ ఓన్గా చాలా అమౌంట్ ఖర్చు చేశాను అన్నారు కదా, సో మరి ఇవన్నీ ఎలా సంపాదిస్తున్నారు? ఇంటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు? ఈ ఫౌండేషన్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
కిరాణా మన బట్టల షాప్లో రోజుకు ముప్పై రూపాయలకు వర్క్ చేసిన, డైలీ ముప్పై రూపాయలు.
ఏమో మేబీ ఎక్కడి నుంచైనా ఫండ్స్ వస్తే అది మీరు యూస్ చేసుకోవచ్చేమో కదా, అలా కూడా ఉంటుంది కదా ఇప్పుడు. ఎందుకనంటే చాలా ఫేక్ ఫౌండేషన్స్ కూడా వస్తున్నాయి. సో వాళ్ళు ఫండ్స్ తీసుకొని ఇస్తాము అని చెప్పి ఇవ్వట్లేదు.
అవును,
దాన్ని మీరు అలా కాదని మీరు ఎలా జనాలకు నిరూపిస్తారు?
హైదరాబాద్లో ఒక లొకేషన్కి వచ్చాయని చెప్పి, లొకేషన్ ఐడియా లేదు, ఎలక్షన్ మూమెంట్లో
నేను ఒకటి అడుగుతాను, నార్మల్గా మన పెద్దలు అంటూ ఉంటారు కదా, కుడి చేతితో చేసిన హెల్ప్ ఎడమ చేయికి కూడా తెలియకూడదు అని. మరి అది మీరు ఫాలో అవుతారా?
నేను ఫాలో అవ్వను అవ్వను.
అవరు. ఎందుకు? హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ రెబెకా. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ఒక గెస్ట్ అనమాట. మనం ఎవరికైనా హెల్ప్ చేయాలంటే మన దగ్గర అమౌంట్ ఉంటేనో లేకపోతే మనకు వీలు పడితేనో తప్ప మనం హెల్ప్ చేయం. కానీ ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరో తెలుసా? చిన్నప్పటి నుంచి I mean అంటే తనకంటూ ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం ఊహ తెలిసిన దగ్గర నుంచి తనకి సేవ చేయాలి అనే ఒక థాట్ తోటి ఈరోజు మన ముందుకి వచ్చేసారు. తను ఎవరో కాదు, సాయి కుమారు. సేవ మార్గం అని చెప్పి ఒక ఫౌండేషన్ని ఏర్పాటు చేసి తన ఓన్ మనీతోనే ఈరోజు అందరికీ హెల్ప్ చేస్తున్నారు. ఆ హెల్ప్ ఏంటి, ఎలాంటి తను ఎలా వచ్చాడు, అవన్నీ తెలుసుకుందాము. సో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. సో మాట్లాడేద్దామా? హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నాను, మీరు బాగున్నారా?
యా, సూపర్ సూపర్, చాలా బాగున్నాను. అండ్ మీలాంటి వాళ్ళ గురించి తెలుస్తూ ఉంటే ఇంకా ఇంకా హ్యాపీగా అనిపిస్తుంటుంది, ఇంకా బాగుంటాం కూడా. సో ఫస్ట్ నీ గురించి తెలుసుకుందాం. ఏం చేస్తూ ఉంటావు, నీ పేరు, పూర్తి పేరు?
నా పేరు వచ్చేసి సాయి కుమార్.
ఓకే,
నన్ను nirmalలో మాత్రం అమ్మా సాయి అంటారు.
ఓకే,
ఫస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. అప్పుడు అమ్మ ఫౌండేషన్ స్టార్ట్ చేశాను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. అప్పటి నుండి అమ్మ సాయి అమ్మ సాయి అని చేసి పేరు పడిపోయింది, అమ్మ సాయి.
అమ్మా సాయి. ఓకే, సో మీ ప్రాపర్ ఎక్కడ?
మా ప్రాపర్ వచ్చేసి నిర్మలే, అంటే నేను పుట్టిన పెరిగిన మొత్తం నిర్మల్లోనే, నిర్మలే
మొత్తం అక్కడే. ఓకే, అమ్మ వాళ్ళు అందరు కూడా అక్కడే.
అందరు totally Nirmal family.
Yeah, okay. అమ్మ నాన్న ఏం చేస్తూ ఉంటారు?
డాడీ వచ్చేసి tailor, stitching, mummy house wife, house wife.
House wife. So మరి స్టిచ్చింగ్ అని అంటే నాకు తెలిసి మరీ అంత అమౌంట్ రాకపోవచ్చు, మన ఇల్లు మాత్రం గడుస్తుంది కానీ మనము ఫౌండేషన్ ఏర్పాటు చేసే అంత అయితే ఉండకపోవచ్చు ఫండ్స్ అనేవి. దాన్ని మీకు ఎలా వచ్చింది థాట్?
అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నా బర్త్డే రోజు నేను బస్ స్టాండ్ వెళ్ళాను. బర్త్డే రోజు షర్ట్ తీసుకుందాం వెళ్ళాను. అయితే అక్కడ వెళ్ళేటప్పుడు ఒక ముసలామె బెగ్గింగ్ చేస్తుంది, నాకు పిలిచింది, బాబు ఇట్లా అంటే. అప్పుడు నా ఏజ్ చిన్న కాబట్టి అప్పుడు నాకేం అంతే ఏం తెలియదు కాబట్టి అంటే నాకు ఫుడ్ కావాలన్నది.
తెలియకపోవచ్చు.
ఆ ఏజ్లో నేను పట్టించుకోలేదు. నేను పోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి అంటే వన్ అవర్లో అమ్మే అక్కడ డెడ్ అయ్యి చనిపోయి ఉంది.
ఓకే.
అయితే అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను ఆమెకు చిన్న బిస్కెట్ ప్యాకెట్ ఏదో నా వంతుకు నేను ఇచ్చి ఉంటే నా తర్వాత ఎవరన్నా ఆమె ఆకలి తీరుస్తే ఆమె బతికేదేమో, వాళ్ళ తర్వాత ఇంకెవరన్నా ఇచ్చేవాళ్ళు కావచ్చు.
Okay.
సో ఆ థాట్ వచ్చింది. అప్పటి నుండి అదే రోజు నా బర్త్డే రోజు షర్ట్ తీసుకుందాం అనిపోయినా అదే అమౌంట్తో ఫుడ్ తీసుకొని టోటల్ nirmal మొత్తం ఇచ్చేసిన. అంటే ఒక ఫైవ్ Packets వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి టోటల్లీ పనిచేసి.
Yeah, great. Okay.
అప్పటి నుండి అదే థాట్ ఇక మొత్తం, అంటే ఇట్లా రోజుకి ఎంతమంది పడిపోతున్నారు, ఎంతమంది ఆకలితో ఉన్నారు, ఆ థాట్ వచ్చి ఎవ్రీ సండే మా ఇంట్లో ఒప్పించిన, అమ్మ నా సార్లు టెన్ థౌజండ్, టెన్ థౌజండ్లో ఒక ఫోర్ థౌజండ్ మాత్రం ఇల్లు రెంట్ ఇచ్చేస్తాను, మిగతా దీనికోసం చేస్తాను అంటే ఫస్ట్ వద్దన్నారు. తర్వాత నేను ఇక వేరే వేరే చిన్న చిన్న వర్క్ చేసుకుంటా పార్ట్ టైం. అయితే దాని నేను వచ్చేసి మొబైల్ సేల్స్గా చేసిన, ఫస్ట్ మొబైల్ సేల్స్లో చేశాను.
ఓకే, ఏం జాబ్ చేస్తావు నువ్వు?
సిక్స్ థౌజండ్ సార్లీ ఉండే.
ఓకే. ఓకే, ఏం చదువుకున్నావు?
నేను వచ్చేసి టెన్త్ వరకు చదువుకున్నా, డిస్కంటిన్యూ,
డిస్కంటిన్యూ. ఎందుకు?
Family problems
Family problems. Okay, so దాని తర్వాత నువ్వు సేల్స్ బాయ్గా అలా వర్క్ చేసావు.
చేశాను. దాని మొబైల్ రిపేరింగ్ చేస్తున్నాను ఇప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నావు? రిపేర్ చేస్తున్నావు. సో అది కోచింగ్ నేర్చుకున్నావా?
లేదు ఒక అన్న అంటే ఎన్ని రోజులు ఇంకా ఎన్ని రోజులు చేస్తావురా నువ్వు ఇట్లా సెవెన్ థౌజండ్కి ఫైవ్ థౌజండ్కి అని చెప్పేసి నిర్మల్లో సాయన్న ఉంటాడు. ఆ Sayanna నాకు మొత్తం టోటల్లీ ఎయిట్ థౌజండ్ సార్లీ ఇచ్చి మరి సిక్స్ మంత్స్ కోచింగ్ ఇచ్చి, ఒక అన్న ఫ్రెండ్ ఉన్నాడు సాయన్న వాళ్ళ ఫ్రెండ్ అభిలాష్ అన్న అని చెప్పేసి, అన్న దగ్గర ట్వంటీ థౌజండ్ సార్లీకి ఇప్పుడు నేను సెట్ చేసిన అన్న.
Okay. ఓకే. ఓకే then so మరి ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా మరీ అంత రిచ్ కాదు.
లేదు
then మరి ఇంట్లో ఏం అనలేదా నువ్వు ఇలా చేస్తున్నప్పుడు, ఈ ఫౌండేషన్ ఏర్పరిచినప్పుడు?
అంటే ఫస్ట్ మా ఫస్ట్ మా చుట్టాలు కానీ మా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ కానీ ప్రతి ఒక్కరు అరే మనకి ఎందుకురా ఇవన్నీ, ఫస్ట్ మనది మనం చూసుకుందాము, అట్లా అన్నారు. అయినాక నేను సరే అమ్మా మీకు ఎంత కావాలో అమౌంట్ అంత ఇంట్లో ఇచ్చేస్తున్నా, నా వరకు నేను చేసుకుంటా, దీంట్లో నాకు పోనీయకుండా ఉండొద్దు, నేను వెళ్తాను ఇదే రూట్లో వెళ్తాను అని చెప్పి చెప్పని స్టార్ట్ చేసిన.
హ్మ్. ఓకే. అంటే నీ మోటివ్ ఏ రోజైతే అమ్మ చనిపోయారో అప్పటినుంచే అనుకున్నావా?
అప్పటి నుండి అనుకున్నాను, అంతకుముందు నాకేం తెలియదు.
ఓకే. ఓకే. సో, దాని తర్వాత ఇంకేమన్నా సిట్యుయేషన్స్ ఎదురయ్యాయా నీకు ఇలాంటివి?
ఇంకా అంటే ఏం లేదు, అదే దాన్ని అదొకటి మెయిన్ ఇంపార్టెంట్, అదొకటి దానివల్లనే చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఇంకోటి అంటే బ్లడ్ గురించి,
ఆ! ఓకే. అవును. బ్లడ్ ఏంటి? బ్లడ్ మీరు ఫ్రీగా ఇస్తారా? లేకపోతే ఏంటి?
అంటే బ్లడ్ ఇవ్వడం కాదు, టోటల్ ఇండియాలో మొత్తంలో Total ఇండియాలో ఎక్కడైనా కానీ, ఇప్పుడు సపోజ్ హైదరాబాద్లో ఒక పేషెంట్ ఒక చిన్న విలేజ్కి వెళ్ళి వచ్చిండు, హైదరాబాద్లో బ్లడ్ దొరుకుతలేదు, బ్లడ్ గురించి అంటే అతనికి ఏం తెలియదు పాపం.
India. Total India. ఓకే. హ్మ్. అవును.
హైదరాబాద్లో మినిమం ఒక ట్వంటీ బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి, అతనికి కావాల్సింది ఓ నెగిటివ్ బ్లడ్ అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
అతను ఓ నెగిటివ్ బ్లడ్ కోసం టోటల్ హైదరాబాద్ మొత్తమే తిరగలేడు కదా.
అవును.
సో మా కాంటాక్ట్ నెంబర్కి మనం కాంటాక్ట్ అవుతే అతనికి కావాల్సిన బ్లడ్ ఏ బ్లడ్ బ్యాంక్లో ఉంది అని నేను చెప్తున్నా, బ్లడ్ ఇస్తాను.
ఓకే. టోటల్ ఇండియా మొత్తం నెట్‌వర్క్ ఉండాలి అంటే ఎలా?
ఇండియా మొత్తం టోటల్ అప్డేట్ వస్తుంది. ఈ రక్త ఈ రక్త కోశం వెబ్సైట్ ఉంటుంది ఒకటి గూగుల్లో, దాంట్లో నాకే కాదు మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కానీ మీకు కూడా అది తెలుస్తుంది, అందులో తెలుస్తుంది.
ఓకే. ఓకే. హ్మ్. సో, అందులో తెలుస్తది. సో, మీరు అప్‌డేట్ చేసి అందరికీ చెప్తా ఉంటారు. ఓకే. Then ఇంకా రోడ్ సైడు ఎవరైనా పిల్లలు కనిపించినా, సో, ఎవరైనా అనాథాశ్రమానికెళ్ళాలి అన్నా వాళ్ళకి గూడా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు కదా!
అవును,
సో, ఎలా దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది?
అనాథ పిల్లలు ఉంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, వన్ జీరో నైన్ ఎయిట్. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవుతే వాళ్ళ డిపార్ట్మెంట్
అందరినీ తీసుకోరు కదా అనాథాశ్రమంలో. అంటే నిజమా?
తీసు వాళ్ళు వస్తారు.
కాదా? అని చూస్తారు గదా!
మేము వాళ్ళతో పాటు నేను ఉండి ఎంక్వైరీ చేస్తాను.
ఓకే. మీరు గూడా ఎంక్వైరీ చేస్తారు.
అంటే వాళ్ళ పేరెంట్స్ చేస్తాం, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారా లేరా.
హ్మ్.
కొంతమంది ఏమంటారంటే పిల్లలు అంటే మాకు పేరెంట్స్ లేరా అంటారు, కొంతమంది లేరని చెప్పిన తర్వాత కూడా పేరెంట్స్ ఉంటారు.
హ్మ్.
సో మొత్తం ఎంక్వైరీ చేసి అలా చుట్టాలు ఎవరైనా ఉంటారు కదా వాళ్ళ ద్వారా జాయిన్ చేస్తాం మేము.
ఓకే. ఇప్పటివరకు ఎంతమంది జాయిన్ చేసుండొచ్చు?
ఇప్పటి వరకు ఒక ఫైవ్ మెంబర్స్ని అయితే జాయిన్ చేశాను.
హ్మ్.
ఓల్డ్ ఏజ్ వాళ్ళని మాత్రం ట్వంటీ ప్లస్ జాయిన్ చేశాను ఓల్డ్ ఏజ్ హోమ్లో.
ఓకే. ఓల్డ్ ఏజ్ హోమ్‌లో. సో, వాళ్ళెలా అంటే పిల్లలు లేని వాళ్ళా? లేకపోతే హస్బెండ్ అలా చనిపోయి ఉంటారు గదా!
పిల్
సో, అలాంటి వాళ్ళా?
పిల్లలు ఉన్నా కానీ పట్టించుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది.
ఓకే. ఇదంతా అవును మీ ఏరియా ఉన్న వాళ్ళకి మాత్రమే చేస్తారా?
లేదు, ఎక్కడ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నా ఎక్కడ అర్ఫన్స్ ఉన్నా కానీ నాకు కాల్ చేస్తే, అంటే వాళ్ళ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటాయి కదా ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ ఆర్ఫన్ హోమ్ కానీ, ఆ ఆర్ఫన్ హోమ్లో అక్కడ జాయిన్ చేపిస్తాను.
ఓకే. నీ
టోటల్ ఇండియా మొత్తం ఎక్కడ వెళ్ళినా
నీ ఏజ్ చూస్తే చాలా చిన్నది. మరి ఇంత పెద్ద ఆర్ఫనైజ్ నడుపుతున్నావు అనంటే డెఫినెట్‌గా చూసే జనాలకు కావచ్చు, నీ గురించి తెలిసిన వాళ్ళకి కావచ్చు, ఒక నెగెటివ్ అనేది ఉంటది. నిజమేనా కాదా? లేకపోతే ఎవరైనా పేరు కోసం చేస్తున్నాడా అనేది. సో, మరి నువ్వేమంటావు దాని గురించి?
నేను పేరు కోసం నా ముఖం కనిపించడానికి చేసేది ఉంటే నేను ఫుడ్ ఇచ్చేటప్పుడు నా ఫోటో అస్సలు కనిపించదు.
హ్మ్.
ఓన్లీ నా హ్యాండ్ మాత్రం ఇట్లా ఫుడ్ ఇచ్చేసి అలా ఫేస్ మాత్రం క్యాప్చర్ చేస్తాను.
ఓకే.
నాకు పేరు పేరు రావాలి, నేను కనిపించాలి, నేను ఫేమస్ కావాలంటే ఫుడ్ ఇచ్చేటప్పుడు నా వీడియో తీయించుకుంటాను నేను.
ఓకే.
అది కాకుండా డైరెక్ట్ ఓన్లీ ఇట్లా ఫేసే క్యాప్చర్ చేసి నేను పెడతాను.
ఓకే then మరి ఈరోజు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను కదా, మీరు చాలామందికి క- తెలుస్తారు. సో సాయి కుమార్ అంటే ఒక సేవా మార్గం ఫౌండర్ అని కూడా తెలుస్తారు. సో మరి దీని గురించి ఏంటి, ఎందుకు ఇలా?
ఇన్ని రోజులు సాయి కుమార్ అంటే నా పేరు మాత్రమే తెలుసు, కానీ మనిషి మాత్రం తెలియదు.
అవును.
ఇప్పుడు సాయి కుమార్ అంటే నేనే అందరికీ తెలుస్తుంది.
అవును. ఓకే, then ఎందుకు తె మీరు అనుకుంటున్నారు కదా తెలియకూడదు అనే, మీరు ఎవరికి మీ ఫేస్ కనిపించకుండా వీడియోస్ చూ చేస్తున్నారు.
అంటే కొంతమంది ఏమంటున్నారు అంటే సాయి కుమార్ అంటే నువ్వేనా అంటున్నారు తెలిసిన వాళ్ళు. మొన్న ఒక వాళ్ళు ఉండే వాళ్ళని నేను చూసినా కానీ వదిలేసినా, నాకు ఎవరో తెలియక, ఎవరికి కాల్ చేయాలో తెలియదు, వదిలేసినా అని చెప్పేసి. సో దానికోసం నా ఫేస్ తెలిస్తే ఇంకా కొంతమందికి హెల్ప్ చేయొచ్చు.
ఓకే. ఓకే. సో మీరు ఇలా ఎవ్రీ టైమ్ హెల్ప్ హెల్ప్ అంటుంటే కూడా నా నాకనే కాదు, లైక్ వేరే వాళ్ళ క్వశ్చన్ కూడా నేను అడుగుతున్నాను. ఏమో మేబీ ఎక్కడి నుంచైనా ఫండ్స్ వస్తే అది మీరు యూస్ చేసుకోవచ్చేమో కదా, అలా కూడా ఉంటుంది కదా ఇప్పుడు. ఎందుకనంటే చాలా ఫేక్ ఫౌండేషన్స్ కూడా వస్తున్నాయి. సో వాళ్ళు ఫండ్స్ తీసుకొని ఇస్తాము అని చెప్పి ఇవ్వట్లేదు.
అవును,
దాన్ని మీరు అలా కాదని మీరు ఎలా జనాలకు నిరూపిస్తారు?
నాకు రీసెంట్గా ఎవరో కాల్ చేశారు, సిక్స్ ల్యాక్ ఇస్తాం మీకు, హైదరాబాద్లో ఒక లొకేషన్కి వచ్చేయని చెప్పి. లొకేషన్ ఐడియా లేదు, ఎలక్షన్ మూమెంట్లో.
ఓకే.
అయితే ఒక అన్న నాకు సపోర్ట్ చేశాడు, చాలా సపోర్ట్ చేస్తాడు. అన్న కాల్ చేసిన, అన్న ఇట్లా ఇట్లా ఉందన్న అంటే అది బ్లాక్ మనీ వైట్ మనీ చేసుకోనికి కాల్ చేస్తారు, వద్దు వీళ్ళకు అని చెప్పిండు అన్న.
ఓకే.
అయితే ఫండ్స్ ఇచ్చేవాళ్ళు అంటే ఎట్లా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోతుంది, ఎడికి ఫండ్స్ వస్తున్నాయి ఇటు చేస్తున్నాడు.
ఓకే. మీకు ఇప్పటివరకు ఏమైనా ఫండ్స్ వచ్చాయా?
నాకు ఫండ్స్ అయితే ఏం రావు. నేను పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉంటే మాత్రం ఇద్దరు ముగ్గురు అన్నయ్యలు అడుగుతా. ఒక అన్న రాజేష్ అని యూఎస్లో యూఏలో ఉంటాడు, ఆ అన్నయ్య సపోర్ట్ చేస్తాడు.
ఓకే.
ఇంకా ఏమైనా ఫండ్స్ ఏమైతే అవసరం ఉండవు.
ఓకే.
బ్లాంకెట్లు ఏమైనా అవసరం ఉన్నాయంటే ఇక్కడ పీపుల్ హెల్పింగ్ చిల్డ్రన్ అని ఒకటి ఫౌండేషన్ ఉంది, సంతోష్ అన్న. అన్నకి చెప్తే nirmalకి ఏం కావాలన్నా కానీ అన్న పంపిస్తాడు మనకు.
ఓకే. ఓకే.
అంటే నా తరపున నేను హెల్ప్ చేయకుండా వేరే ఫౌండేషన్ ద్వారా కొంతమందికి హెల్ప్ చేస్తున్నాను.
ఓకే. సో ఇప్పటి వరకు మీరు మీ ఓన్గా చాలా అమౌంట్ ఖర్చు చేశాను అన్నారు కదా, సో మరి ఇవన్నీ ఎలా సంపాదిస్తున్నారు? ఇంటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు? ఈ ఫౌండేషన్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
నేనైతే ఫస్ట్ ఎయిత్ క్లాస్లో స్కూల్కి వెళ్ళేసి బ్యాగ్ పడేసి కిరా మన బట్టల షాప్లో రోజుకు ముప్పై రూపాయలకు వర్క్ చేసిన, డైలీ ముప్పై రూపాయలు, ఈవినింగ్ ఫైవ్ నుండి నైట్ టెన్ వరకు అట్లా వర్క్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ టెన్త్ వరకు కంప్లీట్ చేసిన.
ఓకే.
చేసిన తర్వాత జబర్దస్త్లో కానీ ఈ యాక్టర్స్ కొంతమంది పరిచయం అయ్యిండ్రు. అంటే దిలార్పూర్లో జితేందర్ అని ఉంటాడు ఒకన్న, అరే నువ్వు ఇంతమంది హెల్ప్ చేస్తున్నావు, మరి నీకు పార్ట్ టైం జాబ్ లాగా నీకు చెప్తారా చేస్తావు అంటే చేస్తావు అని చెప్పాను.
ఓకే.
ఇట్లా ఈవెంట్స్ ఉంటాయి, ఈవెంట్స్ పట్టుకో, ఈవెంట్ చేసుకో, దాంట్లో మనీ బాగా వస్తాయి, అది ఇట్లా కొంతమంది ఇట్లా చెప్పాను.
ఓకే.
పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటా, ఈవెంట్ చేస్తాను, మొబైల్ రిపేరింగ్ చేస్తాను,
సో, మీకంటే ఏం గోల్ లేదా?
నాకంటూ గోల్ అంటే నాకు స్టడీ ఉంటే నేను ఎక్కడో ఉండేవాడిని.
హ్మ్.
అంటే నాకున్న పరిచయాలకి నాకు చదువు ఉంటే నేను ఎక్కడో ఉండేవాడిని.
హ్మ్. సో
అయితే స్టడీ లేక ఇప్పుడు ఇక్కడ ఉన్నాను అంతే.
అంటే చాలా అందరూ చదువుకున్న వాళ్ళే పెద్ద పెద్ద పొజిషన్‌లో లేరు కదా! సో, మీరేంటి? మీరు ఇక్కడితోనే ఆగిపోదాం అనుకుంటున్నారా?
అంటే లేదు, ఇంకా చేస్తూనే ఉంటా.
then ఏంటి మరి మీ గోల్ ఏంటి? ఏం అచీవ్ చేయాలి అనుకుంటున్నారు?
ఆకలితో ఎవరు ఉండొద్దు అని నా ఆలోచన.
ఓకే. ఇంట్లో మరి ఏ రోజన్నా పస్తులున్న రోజుందా?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి అట్లా.
హ్మ్. చాలా ఉన్నాయి. మరి ఇన్
నేను నాకు కూడా ఒకప్పుడు తినందుకు నాకు మా ఇంట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉండే. అప్పటికి కాదు, ఇప్పటికీ కూడా నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. ఎలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేశారు మీరు?
అంటే ఇప్పుడు ఇద్దరు అక్కలు మ్యారేజ్ చేస్తాము.
ఓకే.
సో మనీ అవన్నీ కొంచెం అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇంటికి వాళ్ళు వచ్చి వాళ్ళు ఉరడం వీళ్ళు ఉరడం కొంచెం మెంటల్ టెన్షన్ అయిపోద్ది అది.
హ్మ్.
అంటే వాళ్ళకే ఏమనిపించదు, నాకు కొంచెం అంటే నేను ఒక సర్వీస్ మైండ్లో ఉన్నా కాబట్టి ఏమన్నా ఒక చిన్న మాట అంటే దాన్నే తీసుకొని ఉండడం వారం రోజుల వరకు.
తీసుకోలే. హ్మ్.
కొన్ని రోజులు మొత్తం అదే ఉంటుంది.
సరే అవును గదా! మరి అలాంటప్పుడు ఎందుకు మీ ఫ్యామిలీ మీరు చూసుకోవచ్చు కదా! వేరే వాళ్ళు ఒక మాట అన్నారు. మరి మీకొచ్చే పదివేలలో ఐదు వేలు ఇంట్లోకిస్తే ఐదు వేలు బయట ఖర్చు పెడతా అన్నారు. దాన్ని ఎందుకు మరి ఆ ఐదు వేలు కూడా ఇంట్లో ఖర్చు పెట్టొచ్చు కదా! ఎందుకంటే స్వార్థం అనేది మన ఫ్యామిలీ మంచిగుంటేనే బయట వాళ్ళని చూడాలి అనుకుంటాం. కానీ మీరు ఇలా క్వైట్ ఆపోజిట్ ఉన్నారంటే నిజంగా మరి మిమ్మల్ని నమ్మొచ్చా? లేకపోతే మీరు చేసిన దానికి ఆహ్, హ్యాట్స్ ఆఫ్ చేయాలా? సెల్యూట్ చేయాలా? అని నాకు అర్థం కావట్లేదు. సో, మీరేం చెప్తారు ఈ మాటలు ఎవరైనా అడిగితే?
నేను ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేను,
ఓకే.
ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేను. ఒకప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా లేకుండే, కట్టెల పొయ్యి పైన వంట చేస్తుండమ్మ ఒకప్పుడు.
హ్మ్.
ఆ స్థితిలో అయితే లేను కదా ఇప్పుడు. ఆ స్థితిలో ఉంటే ఏం చేస్తుండే, అంతే కంటిన్యూ అవుతుండే కదా.
ఓకే.
ఇప్పుడైతే కొంచెం అంటే మనం చేసిన హెల్ప్ మనకి ఎట్లా తగులుతుంది
ఇదే డిఫరెన్స్ అంటారా?
అంతే.
ఓకే. Then అవును మీరు కోవిడ్‌లో సో, అప్పుడు మీరు టూ థౌసండ్ ఫిఫ్టీన్ అంటే ఆహ్, మనకి కోవిడ్ టైంలో గూడా మరి ఆ టైంలో మీరు ఎవరికైనా హెల్ప్ చేశారా?
Forty five days daily two times food పెట్టిన కోవిడ్లో, first wave second wave.
కోవిడ్. Second వేలో గూడా. ఓకే. ఫస్ట్‌లో అంటే మరి బయటికి రాకూడదు అని చెప్పేసి చాలా మనకి ఆహ్, సిస్టమ్స్ గూడా చాలా చెప్పారు. Then ఎలా మరి బయటికి ఎలా వచ్చారు మీరు?
డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకున్నాను,
ఓకే. పర్మిషన్ ఇచ్చారు.
పర్మిషన్ ఇచ్చారు నాకు nirmalలో. అంటే డిపార్ట్మెంట్లో కొంతమంది పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ స్టార్ట్ చేసిన కాబట్టి రోడ్ల మీద ఉన్న వాళ్ళ గురించి చెప్పా, సార్ ఇట్లా రోడ్ల మీద ఉన్న వాళ్ళకి ఫుడ్ ఎవరు ఇస్తలేరు, హోటల్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు వస్తే దూరం కొట్టేస్తారు, అంటే మనకే కరోనా వస్తుంది, వాళ్ళు రోడ్ల మీద మొత్తం తిరుగుతారు, వాళ్ళకి ఏమేమి ఉన్నాయో అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో డిపార్ట్మెంట్ కొంచెం ఒప్పించేసి డైలీ టూ టైమ్స్ బయటకు వెళ్ళేటట్టు చూసిన.
ఎలా మీరే కుక్ చేసేవాళ్ళా?
నాకు కన్నా స్పాన్సర్ చేస్తారు, అంటే వంట సామాన్.
హ్మ్. ఓకే.
Nirmal లో రాహుల్ అన్న ఉంటాడు, మొబైల్ షాపు, అన్న వాళ్ళ రిలేషన్ ఎవరు.
ఓకే. హ్మ్.
అయితే అన్న ఒకసారి స్టేటస్ పెట్టిండు ఇట్లా ఫుడ్ ఇస్తున్నాను అని చెప్పేసి.
హ్మ్.
అయితే అతనికి ఏమైనా కావాలంటే హెల్ప్ చేద్దాం అన్నాడు.
ఓకే.
అన్న నాకు అడిగిండు, నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే అన్న నాకు వంట సామాన్ హెల్ప్ కావాలని చెప్పేస్తే అన్న నాకు స్పాన్సర్ చేసిండు. అది అదే స్పాన్సర్తో అది నడుస్తుంది ఇప్పుడు,
ఓకే. ఓకే. ఇప్పటికి కూడా స్టిల్ వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఇప్పటికి నడుస్తుంది. అంటే మిగతా ఓన్లీ సండే మాత్రమే నా ఓన్ మనీతోని.
సో
ఇప్పుడు కొత్త ఒక ఫోన్ ఒకటి స్టార్ట్ చేసిన కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పదిహేను వందల రూపాయలు ఇస్తే బర్త్డే రోజు ఫుడ్ పెట్టేసి బాక్స్ పైన ఫోటో అది వస్తుంది.
హ్మ్.
అట్లా చాలామంది స్టార్ట్ చేశారు ఇప్పుడు.
హ్మ్. అవును.
అంటే నేను డబ్బు కోసం అయితే అవి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేస్తుండే.
ఓకే.
కొంతమంది ఏమంటారు, అరే అందరూ ఇట్లా చేస్తున్నారు అంటే నీకు మంచి పేరు ఉంది, అన్నీ ఉన్నాయి, అదే నువ్వు చేసుకో కదా, అంటే నీ సొంత కాకుండా నువ్వు డైలీ ఆకలి తీర్చినట్టు అవుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీ ఫోటో వేసి ఇస్తారా అందరికి?
ఇప్పుడు మీ బర్త్డే ఉందనుకోండి, పదిహేను వందల రూపాయలు మీరు ఫోన్పే చేస్తారు, దాంతో ట్వంటీ మెంబర్స్కి మంచి ఫుడ్, ఫుడ్ బాక్స్ పైన మీ ఫోటో అని చెప్పేసి మీ విషెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే. Fifteen hundred. So ఎంతమందికి ఇస్తారు ఫిఫ్టీన్ హండ్రెడ్కి?
fifteen హండ్రెడ్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఇస్తాం.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఇస్తారు. ఓకే. ఎవ్రీ సండేనా లేకపోతే ఎవరైనా బర్త్డేస్కి చెప్తేనే?
ఎవ్రీ సండే మాత్రం నా ఓన్ మనీతోని.
మీ ఓన్ మనీతో. ఓకే.
ఇప్పుడు ఇవి ఏమైనా స్పాన్సర్ చేస్తే వీళ్ళ అమౌంట్తోని వాళ్ళకి పెట్టేసి వాళ్ళకి ఒక వీడియో పంపిస్తాను.
ఓకే. నేను ఒకటి అడుగుతాను. నార్మల్గా మన పెద్దలు అంటూ ఉంటారు కదా, కుడి చేతితో చేసిన హెల్ప్ ఎడమ చేయికి కూడా తెలియకూడదు అని. ఆ, మరి అది మీరు ఫాలో అవుతారా?
నేను ఫాలో అవ్వను అవ్వను.
అవరు. ఎందుకు?
ఇప్పుడు మనం చేసిన హెల్ప్ చేయ వేరే వాళ్ళకి తెలియకుంటే మనలాగా ఇంకా కొంతమంది తయారు కావాలి కదా. అంటే మనం చూసి ఇంకా కొంతమందికి హెల్ప్ అవుతుంది, అరే ఈడు చేస్తున్నాడు రా, మనం ఎందుకు చేయొద్దు, మనం కూడా చేద్దాం.
హెల్ప్. ఓకే. హ్మ్.
సో అట్లా హెల్ప్ అవుతుంది కదా.
ఓకే. ఈ ఫిలాసఫీ అయినా ఇంకేమైనా వెనకాల ఏదైనా థాట్ ఉందా?
ఏ థాట్స్ నాకు ఏం లేవు, అదొకటి మాత్రమే.
ఓకే. సో అయితే ఒ- ఎవరన్నా ఒకరు వచ్చి మీకు సమ్ ఇంత అమౌంట్ ఇస్తాము, ఆ, మీరు ఈ ఫౌండేషన్ నడపండి అని అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ చేయను.
ఓకే. ఆ ఫౌండేషన్ ఇచ్చేయమన్నా యాక్సెప్ట్ చేస్తారా?
నాకేమన్నా నాకేమన్నా అవసరం ఉంటే అంటే వాళ్ళు ఫుడ్ పెడతా అనుకుంటే వాళ్ళకి చెప్తాను, మీరు ఫుడ్ తెచ్చుకోండి, ఎక్కడెక్కడ ఎవరికి ఏమి ఇవ్వాలో అని చెప్తాను, ప్లేస్మెంట్ చూపిస్తాను, అదొకటి మాత్రం చేస్తాను.
ఓకే. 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 సో ఇప్పుడు చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ తెలుసా మీకు?
అవును.
సో ఆయననే చాలామంది అన్నారు, బ్లడ్ తీసుకొని అమ్మేసుకుంటున్నారు బయట, ఆ, మనకి మాత్రం ఇలా చెప్తున్నారు అని. అంత పెద్దటి హీరోనే అన్- సమాజంలో ఇంత పేరున్న ఆయన్నే అన్నారు కదా. మరి నాకు తెలిసి మనలాంటి వాళ్ళని ఇంకా చాలా మాటలు అంటూ ఉంటారు. సో అలాంటి మాటలు మీరు ఏమైనా ఫేస్ చేశారా?
అంటే చాలామంది ఏమంటున్నారు అంటే, అరే నువ్వు పేరు కోసం చేస్తున్నావు, అయితే నువ్వు చేసేవాడివైతే నువ్వు ఫొటోస్ ఎందుకు పెడుతున్నావు, ఫొటోస్ పెట్టకుండా చేయొచ్చు కదా, ఇట్లా చాలామంది అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కొంతమంది ఏమంటే ఇప్పుడు మనం వంద మందికి హెల్ప్ చేసి ఒక్కరికి హెల్ప్ చేయకుండా నువ్వు ఎందుకు పెట్టినావు మరి స్టేటస్, స్టేటస్ ఎందుకు పెడుతున్నావు, ఎందుకు షేర్ చేస్తున్నావు అంటారు.
ఉమ్.
అవి వస్తూనే ఉంటాయి అవి.
అవును.
రీసెంట్గా మొన్ననే అయింది, ఆల్రెడీ అతనికి చెప్పిండు ఇక్కడ బ్లడ్ అవసరం ఉంది అంటే ఇక్కడ స్టాక్ ఉంది, అవైలబుల్ ఉంది, వెళ్ళండి అని చెప్పిన.
ఓకే.
అయితే మేము వెళ్ళిన తర్వాత నువ్వేం చేస్తావు మరి అన్నారు.
ఓకే. సో ఇలాంటి
అయితే నేను ఓన్లీ టోటల్ ఇండియాలో బ్లడ్ని ఇవ్వను, బ్లడ్ అప్డేట్ మాత్రం ఇస్తాను.
ఓకే. అంటే ఎక్కడ బ్లడ్ ఉంది అవైలబుల్గా ఎక్కడుంది అని చెప్పేసి మీరు చెప్తా ఉంటారు.
ఏ బ్లడ్ బ్యాంకులో అవైలబుల్ ఉంది.
ఓకే. Then అలాంటి వాళ్ళు ఇప్పుడు మీకు వేరే వేరే దేశాల నుంచి, అంటే I mean వేరే వేరే రాష్ట్రాల నుంచి ఎవరైనా కాల్స్ చేశారా బ్లడ్ కోసం ఇప్పటి వరకు?
నేను ఆల్మోస్ట్ ఒక యాభై బ్లడ్ బ్యాంకు బ్లడ్ గ్రూప్స్లలో ఉన్నాను. తమిళనాడు
మీ పేరు? మీ పేరు?
బ్లడ్ బ్యాంక్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళ గ్రూప్స్ ఉంటాయి, వాళ్ళ డిస్టిక్లో
అవునవును. అంటే వాళ్ళ కాంటాక్ట్స్ మీ లిస్ట్లో, వాళ్ళ లిస్ట్లో మీరు ఉన్నారా అంటున్నా.
నేను ఉన్నాను. అక్కడ blood గ్రూప్లలో నేను ఉన్నాను.
Okay okay okay.
వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి కదా, Tamil Nadu, Chennai, total India మొత్తంలో తమిళనాడు కానీ కొన్ని కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, ప్రతి ఒక్క రాష్ట్రం దాంట్లో బ్లడ్ గ్రూప్లో నేను ఉన్నాను.
Yes yes yes. Okay okay. Okay. Great great. So అవును, మరి మీరు కోవిడ్ టైంలో చేసినటువంటి హెల్ప్కి మీకు ఒక అవార్డు కూడా వచ్చింది.
అవును.
అది దాని గురించి ఏంటి, ఎలా అప్రోచ్ అయ్యారు మిమ్మల్ని?
అయితే హెచ్ఎం టీవీలో అవార్డ్స్ అని చెప్పేసి మా ఫ్రెండ్ ఒకటి స్టేటస్ పెట్టాడు. దాన్ని బట్టి నేను, నాకు పేపర్ షీట్స్ ఏమి ఉండవు, పేపర్లో వచ్చినాక నేను లైట్ తీసుకుంటాను, అది కట్ చేసి పక్కన పెట్టుకోవడం అంతా నాకు తెలియదు, అది ఎందుకు ఫేమ్ అవ్వడం ఎందుకు అని చెప్పేసి నేను పక్కకు పడేస్తాను.
ఓకే. ఓకే. ఓకే.
సో ఆ రోజు నా ఫ్రెండ్ ఏమన్నా ఇది అప్లై చేసుకో, కొంచెం గుర్తింపు మంచిగా వస్తా అంటే వద్దు అని చెప్పిన మా ఫ్రెండే అది అప్లై చేసేసిండు. చేసిన తర్వాత నాకు కాల్ వచ్చింది,
ఓకే.
మీరు
ఎవరు ఎవరి చేతుల మీద తీసుకున్నారు? మీ నోటితో చెప్పండి.
హీరో మేకర్ శ్రీకాంత్ ఉన్నాడు కల్కం మూవీలో, శ్రీకాంత్ సార్ చేతుల మీదుగా హెచ్ఎం టీవీలో తీసుకున్నాను.
ఎస్ ఎస్ శ్రీకాంత్ గారు. శ్రీకాంత్ గారు. ఓకే. Then మీతో ఏమైనా మాట్లాడారా వాళ్ళు?
సార్ అయితే మాట్లాడలేదు, కానీ కొంతమందికి మాత్రమే అవార్డు ఇచ్చాడు.
కొంతమందికి మాత్రం అప్లై చేసిన వాళ్ళలో.
కొంతమందికి ఇచ్చారు, దాంట్లో మెయిన్ మెయిన్ మెంబర్స్కి మాత్రం ఇచ్చారు. అంటే ఎవరైతే ట్రూగా ఉన్నారో, ఎవరైతే రియల్గా హెల్ప్ చేస్తారో అందరికీ, వాళ్ళకి మాత్రం అవార్డు ఇచ్చారు.
ఓకే. ఓకే. అంటే ఎంక్వైరీ ఏమైనా చేస్తారా?
ఎంక్వైరీ చేశారు, అంటే లోకల్లో ఉంటారు కదా రిపోర్టర్స్ ఉంటారు కదా, రిపోర్టర్స్ ద్వారా ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు.
ఓకే. ఎంక్వైరీ చేస్తారు. ఓకే. సో మరి ఇప్పుడున్న యంగ్ పీపుల్కి కానివ్వండి, ఇంకెవరన్నా హెల్ప్ చేయాలి అనుకునే వాళ్ళకి కానివ్వండి, మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు? థాట్ ఉండి అమౌంట్ లేదు, హెల్ప్ చేయాలి అనుకుంటున్నారు, అమౌంట్ లేదు, ధైర్యము సరిపోవట్లేదు. మరి మీరు చేస్తున్న హెల్ప్ చాలా పెద్దది కాబట్టి అలాంటి వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
తెలంగాణలో ఎక్కడైనా కానీ, ఎక్కడైనా ఎవరైనా ఆకలితో ఉన్నా కానీ వీళ్ళకి ఫుడ్ లేదు అని చెప్తే నా తరపున నాకైనంత మనీతో నేను చేపిస్తాను ఎక్కడైనా కానీ. అంటే ఫౌండేషన్ బ్రాంచ్ అన్నట్టు ఏం లేదు, సపోజ్ నాకు ఇంట్రెస్ట్ ఉంది అన్నారు అనుకో, వాళ్ళకి అమౌంట్ పంపించేసి చేసేసి అని చెప్తాను.
ఓకే.
బ్లాంకెట్స్ అవసరం ఉన్నాయంటే నేను నా ద్వారా ఇవ్వకుండా వేరే ఫౌండేషన్ ద్వారా తీసుకొని అది వాళ్ళకి పంపిస్తాను.
ఓకే. ఓకే. సో ఇప్పటి వరకు మీరు ఎంతమంది ఫౌండేషన్స్తో అంటే మాట్లాడారు, ఎంతమంది పిల్లలకి హెల్ప్ చేశారు? లైక్ క్లాత్స్ ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటారా, లేకపోతే ఓన్లీ ఫుడ్ మాత్రమే పెడుతూ ఉంటారా?
టోటల్లీ అన్నీ ఏదన్నా ఇచ్చేస్తాం, ఏదైనా వాళ్ళకి ఏం నీడ్ ఉంటే అది మొత్తం ఇచ్చేస్తాం.
ఏదైనా సరే. ఓకే. ఓకే. ఓకే.
అయితే nirmalలో ఆర్ఆర్ గార్డెన్ ఒకటి ఉంటుంది. అక్కడ ఒక ముసలామె ఓన్లీ కట్టెలది షెడ్ ఉంటుంది. ఆ షెడ్లో ఉండే మొత్తం పాములా ఉన్నాయి.
హ్మ్.
నైట్ టైంలో నాకు కాల్ వచ్చింది, ఇట్లా పాములా ఉన్నాయన్న ఇక్కడ ఉందా అని చెప్తే ఆమెకు నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేశాను.
హ్మ్.
అది అట్లా ఎవరైనా ఎక్కడైనా కానీ అట్లా షెడ్లో కానీ రోడ్ల పైన కానీ, అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎట్లా ఉండాలంటే వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. వాళ్ళు చేసుకోగలిగితే వాళ్ళ పని వాళ్ళు.
వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోగలిగితే ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేసుకోవచ్చు మనం. అంటే కొంతమంది ఎట్లా అంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో అమౌంట్ ఉంటుంది, monthly five thousand maintenance charge అది.
ఓకే. హ్మ్. హ్మ్.
నా తరపున మాత్రం ఒక రూపాయి కూడా లేకుండా free food, free bed, free cloth
అంటే మీరు జాయిన్ చేస్తే.
నేను జాయిన్ చేస్తాను. అంటే కొన్ని కొన్ని గవర్నమెంటే ఉన్నాయి, సెంట్రల్ నుండి ఉన్నాయి, సెంట్రల్ నుండి ఉన్నాయి, సెంట్రల్ నుండి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును. సెంట్రల్ ఉన్నాయి. ఓకే.
సో దాంట్లో జాయిన్ చేపిస్తాను.
ఓకే.
ఫుడ్ మంచిగా ఉంటుంది, టోటల్ మొత్తం మంచిగా ఉంటుంది.
ఓకే.
మన ఇంట్లో కూడా మనం అంత మంచి ఫుడ్ తినం, త్రీ టైమ్స్ అంత మంచి ఫుడ్.
ఓ ఓ ఇంట్లో ఇప్పుడంతా ఓకేనా?
ఇప్పుడు నడుస్తున్నది ఇప్పుడు ఇక కొంచెం కొంచెం
ఆల్ ఓకే. మరేమి మీకు పెళ్లి చేసుకునే ఆలోచనలు లేవా?
కొంచెం సెట్ కావాలి, సెట్ అయిన తర్వాత ఏదైనా అని చెప్పేసి ఆలోచిస్తున్నా.
యెస్. మరి ఇప్పుడు కదా! మరి ఇలాంటి సేవ చేస్తున్న మీకొచ్చిన రూపాయే పక్కన మీకొచ్చిన రూపాయిలో అర్ధ రూపాయి పక్కన ఇస్తే మీరు పెళ్ళేం చేసుకుంటారు? మీ ఇంట్లో వాళ్ళని ఎలా బయటకు తీసుకొస్తారు? ఈ అప్పులు కానుంచి అన్నారు మీరు అప్పులున్నాయి కొన్ని, ఎవరన్నా అంటే తీసుకోలేము అన్నారు కదా! మరి ఇలాంటివన్నీ ఎలా మెయింటైన్ చేసుకుంటారు?
నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, ఈవెంట్స్ చేస్తాను.
హ్మ్.
ఈవెంట్లు కానీ ఇప్పుడు మొబైల్ రిపేరింగ్ షాప్ నా టైమింగ్ వచ్చేసి టెన్ టు ఫైవ్ అంతే, five ten to five.
Ten to five. Okay.
అంటే nirmal నుండి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది.
హ్మ్.
డైలీ అప్ అండ్ డౌన్ చేస్తాను. Five తర్వాత నేను చిన్న చిన్న వర్క్ చేసుకుంటాను, అమౌంట్ మాత్రం ఇంట్లో ఇస్తాను.
okay.
అంటే నా శాలరీలో కొంత అమౌంట్ నేను తీసుకుంటా, దానికన్నా ఎక్కువ ఇంట్లో ఇస్తాను.
ఓకే. ఓకే.
అన్ని పనులు చేస్తాను ఇక, మొబైల్ రిపేరింగ్ ఏ పనున్నా చేస్తాను.
ఏ పనున్నా చేస్తారు. Okay. Great Sai Kumar. So, అంటే ఇలా అడిగి న- మిమ్మల్ని ఇన్సల్ట్ చేయటం కాదు, బట్ డెఫినెట్గా నిజంగానే చేస్తున్నారా లేకపోతే లేదు ఏంటా అనేసి చూసే వ్యూయర్స్ కూడా అనిపించాలి కదా. సో ఎవరినో కూర్చోబెట్టేసి ఇంటర్వ్యూ చేసేస్తున్నా అన్న థాట్ చూసే వాళ్ళకి వస్తుంది. సో ఇదే కదా, చూసారు కదా. మరి ఇండియాలో ఎవరికైనా ఎక్కడైనా బ్లడ్ అవసరం ఉంది తెలియట్లేదు అంటే మేము కింద ఇచ్చే నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సాయి కుమారే లిఫ్ట్ చేస్తారు. తను లిఫ్ట్ చేసి మీకు అడ్రస్ చెప్తారు అండ్ మీకు ఫ్రీగా ఎక్కడ దొరుకుతుంది అండ్ ఇంకేమైనా అవసరాలు ఉన్నా సరే తను హెల్ప్ చేస్తారనమాట. ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. ఇంకో ఇంటర్వ్యూతో మీ అందరి ముందుకు వస్తాను. And till then bye bye.